రైతులందరికీ నమస్తే అండి. ముందుగా CB News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. చూసుకోవచ్చు, మొత్తం కూడా 2 లోడ్ల murra బ్రీడ్ సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయని చెప్పారు ఈరోజు మార్నింగే. మొత్తం కూడా వీళ్ళ దగ్గర జాఫరాబాది, బన్నీ, అట్లాగే murra బ్రీడ్ సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయని చెప్పారండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఏ గేదెకి ఆ దూడ అయితే ముందు అయితే కట్టేయడం జరిగింది. దూడలు కూడా అన్ని కూడా సేఫ్గా వచ్చాయని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. దూడలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి. మొత్తం 2 లోడ్ల murra ఉన్నాయి, అట్లాగే జాఫరాబాది, బన్నీ కూడా ఉన్నాయని చెప్పారు. 40 ఉన్నాయంటే మొత్తం కూడా. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా వచ్చి అయితే పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. 2 పూటలు కాదు 3 పూటలు కూడా ఇక్కడ ఉండి దగ్గరుండి పాలు చెక్ చేసుకోవచ్చు. దీని హైట్ బాగుంది, చూసుకోవచ్చు. వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కూడా ఉన్నాయి గేదెలు, ఇంకా చూపిస్తాను. ఇక్కడ కనబడుతున్నాయి కదా మొత్తం కూడా ఇవన్నీ buffaloes అయితే సేల్కున్నాయండి. రేట్ల విషయం అయితే 95,000 నుంచి ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ 95,000 నుంచి ఉన్నాయి. 95,000 నుంచి 1,20,000, 1,10,000, 1,30,000, 1,40,000 వరకు ఉన్నాయి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవచ్చు. ఇదే 95,000 ఏదంటే కనబడుతుందిగా, ఇదైతే 95,000 గేదె అని చెప్పారు మనకి. ఫిక్స్ అంట, 95,000కి అయితే ఇది గేదె ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అవగాహన చాలా ఇంపార్టెంట్ అండి, ఎక్కడైనా కూడా జాగ్రత్తగా తీసుకోండి. Thank you very much. పాల గ్యారంటీ కూడా 10 రోజుల వరకు అయితే పాల గ్యారంటీ కూడా ఉంది ఇంటి దగ్గర. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.